Happy birthday Raghuveera sir,
happy birthday Raghuveera sir. కప్పగడ అందరు పట్టుకోండి బా, పట్టుకో, పగడు పగడు పట్టుకో, ఫోటో ఇటు.
देख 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 देख, सामने है देख। इधर इधर इधर, देख देख देख, फोटो तार। तेरा बर्थडे है।
చూడు.
భార్గవ్. ముందరకు రాచుండు. ఈరోజు CWC సభ్యులు గౌరవనీయులు పెద్దలు రఘువీరారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి జరుపుకోవడం జరుగుతున్నది. శ్రీ రఘువీరారెడ్డి మామగారు వ్యవసాయ శాఖ మంత్రిగా మరియు రెవెన్యూ శాఖ మంత్రిగా అనేక సేవలు చేసి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్కు వర్కింగ్ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా నియమించబడి ఆయన ఆధ్వర్యంలోనే 2014-19 ఎన్నికలు కూడా జరిగాయి. తర్వాత కాలంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు మనకు హంద్రీనీవా జలాలు అపర భగీరథుడులాగా తీసుకొని వచ్చి ఇక్కడ రాయలసీమను సస్యశ్యామలం చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో అలనాటి.
ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించి ప్రజలకు సంక్షేమ ఫలితాలు అందించారు. అటువంటి జనమెచ్చిన నాయకుడు శ్రీ రఘువీరారెడ్డి గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆయన 68వ జన్మదినం సందర్భంగా ఆ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యాశీస్సులు ఎల్లవేళలా ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం కావాలి?